అందరికీ నమస్కారం. మనం మన ప్రజావాణి ఛానల్లో 25 పార్లమెంట్ స్థానాల్లో అలాగే 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థికి ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి అనేది విశ్లేషించుకుంటూ వీడియోలు చేస్తున్నాం. ఎవరైనా వీడియోలు చూడకపోతే వీడియో లింకును డిస్క్రిప్షన్లో ఉంచుతాను, దయచేసి చూడండి. అలాగే ఈ వీడియోలో మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం గురించి విశ్లేషణ చూద్దాం. పిఠాపురంలో మొత్తం 3 మండలాలున్నాయి. గొల్లప్రోలు, పిఠాపురం, యు కొత్తపల్లి. యు కొత్తపల్లిలో మత్స్యకార చేనేత ఓట్లు ఎక్కువగా ఉంటాయి. మిగిలిన 2 మండలాల్లో కాపు ఓట్లు గణనీయంగా గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉంటాయి. ఈ నియోజకవర్గంలోని సామాజిక వర్గాల సమీకరణాలు చూసుకుంటే కాపులు 20%, శెట్టి బలిజలు 11%, క్షత్రియ 9%, చేనేత 8%, మత్స్యకార 8%, ఇతర అన్ని బీసీ కులాలు 14%, ఎస్సీలు 15%, ఎస్టీలు 2%, బ్రాహ్మణ 2%, ఆర్యవైశ్య 2%, తక్కిన ఇతర అన్ని కులాలు కలిపి 9%గా ఉంటాయి. ఈ నియోజకవర్గం ఆవిర్భవించిన తరువాత 40 ఏళ్ల క్రితం తెలుగుదేశం పుట్టక ముందు కాంగ్రెస్ పార్టీ 4 సార్లు, ప్రజా పార్టీ ఒకసారి, కమ్యూనిస్టు పార్టీ ఒకసారి గెలిచారు. టీడీపీ పుట్టిన తర్వాత టీడీపీ 3 సార్లు, టీడీపీ రెబల్ అభ్యర్థులు 2 సార్లు గెలిచారు. టీడీపీలో పొత్తులో భాగంగా బీజేపీ ఒకసారి, కాంగ్రెస్ పార్టీ ఒకసారి, ప్రజారాజ్యం పార్టీ ఒకసారి, వైసీపీ మొదటిసారిగా 2019లో గెలిచింది. అర్థమైంది కదా, ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ స్పష్టంగా ఒక పార్టీ కంచుకోట అనే విధమైన పరిస్థితి అయితే లేదు. ఇక గత 3 ఎన్నికల ఫలితాలు చూసుకుంటే 2009లో ట్రయాంగిల్ ఫైట్ లో భాగంగా ప్రజారాజ్యం పార్టీకి చెందిన వంగా గీత గారు టీడీపీ అభ్యర్థి అయిన ఎస్వీఎస్ఎన్ వర్మ గారి మీద కేవలం 1036 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. 2014లో మళ్లీ ట్రయాంగిల్ ఫైట్ జరిగింది. తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించి టికెట్ రాక భంగపడిన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి అయిన పెండెం దొరబాబు మీద ఇండిపెండెంట్ అభ్యర్థిగా వర్మ గారు 47,000 ఓట్ల భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి కూడా 30,000 ఓట్లు వచ్చాయి. 2019లో మళ్లీ ట్రయాంగిల్ ఫైట్ కారణంగా జనసేన పార్టీ 28,000 పైచిలుకు ఓట్లను చీల్చడం వలన పెండెం దొరబాబు వైసీపీ అభ్యర్థి 14,000 ఓట్ల పైచిలుకు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇక అభ్యర్థుల వివరాల్లోకి వెళ్తే ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న సంగతి ఆల్రెడీ స్పష్టమైంది. ఈ విషయాన్ని అందరికంటే ముందుగా మన ప్రజావాణి ఛానల్లోనే నేను వెల్లడించాను. దానికి తగ్గ ప్రూఫ్ ఇదిగో నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రజావాణి మరొకసారి మన తన క్రెడిబిలిటీని నిరూపించుకుంది. ఇక్కడ నుంచి వైసీపీ నుంచి ముద్రగడ గారు పోటీకి దింపాలి అని వైసీపీ అధిష్టానం ఆలోచించినప్పటికీ కూడా కాపుల్లో ఆయనకి ప్రస్తుతం పేరు పోతున్నందువలన మరియు పవన్ కళ్యాణ్ మీద పోటీ చేయడానికి ఆయన సంసిద్ధంగా లేనందువలన, ఆయన ఆర్థికంగా బలమైన నేత కాకపోవడం వలన ముద్రగడని పక్కకి తప్పించి వంగా గీత గారిని అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ.
కాకపోతే ఇక్కడ గత వారంలో కొన్ని గొడవలు జరగడం, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొన్ని నినాదాలు చేయడం అనేది అధిష్టానానికి తలనొప్పిగా మారి చంద్రబాబు గారు వర్మ గారిని పిలిచి మాట్లాడడం వలన అనంతరం వర్మ గారు బేషరతుగా నేను పవన్ కళ్యాణ్ గారి కోసమే ఎలక్షన్లో పనిచేస్తాను అని చెప్పడంతో అన్ని విషయాలు ముగిసిపోయి సానుకూలంగా రెండు పార్టీలు పనిచేసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. గత 3 రోజులుగా ఒక అతి మేధావి జర్నలిస్టు పవన్ కళ్యాణ్ భయపడ్డాడు, అందుకే భీమవరం నుంచి పిఠాపురం వచ్చాడు అని తన యూట్యూబ్ ఛానల్లోనూ తను పనిచేస్తున్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ అదే పనిగా ఉపన్యాసాలు ఇస్తూ వస్తున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పిఠాపురం రావడానికి గల అసలైన కారణం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కొందరు జనసేన నాయకులు వైసీపీ కోవర్ట్లుగా మారిపోతున్నారు. Not only Pithapuram, Chandrababu గారి కుప్పంలోనూ లోకేష్ గారి మంగళగిరిలోనూ ఇలాంటి పరిస్థితులే నెలకొన్నాయి. కానీ దీన్ని సంవత్సరం క్రితమే పసిగట్టినటువంటి లోకేష్ గారు, చంద్రబాబు గారు ఒక సపరేట్ టీంను ఏర్పాటు చేసుకుని ఆ నియోజకవర్గాల్లో ఎవరి మీద అలా కోవర్ట్లుగా మారుతున్నారు అని నిఘాని పెట్టి వాళ్ళ స్థానంలో కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించడం అనేది జరిగింది. ఆ నియోజకవర్గాల్లో ఎలాంటి సమస్యలు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు అది పసిగట్టడంలో ఆలస్యమైందో లేక ఆయన సినిమాల్లో బిజీగా ఉండడం కారణం చేత మీద సరిగ్గా ఫోకస్ పెట్టడం అనేది జరగలేదు. అందువలన ఆయన పిఠాపురం మార్చుకున్నారు. అంతేకాకుండా ఇక్కడ భీమవరంలో ఆయన మొండిగా పోటీ చేసినా కానీ ముందు రోజు రాత్రి జనసేనలో ఉన్నటువంటి నాయకులు బూత్లోకి వెళ్లిన తర్వాత వైసీపీ కోవర్ట్లుగా మారిపోయినా ఆశ్చర్యం లేదు. అలాంటి రిస్క్ తీసుకునే పరిస్థితులు అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు లేరు. అంతేకాకుండా జనసేన పార్టీ పిఠాపురంలో చాలా గ్రౌండ్ క్లియర్ గా ఉంది. మరియు వైసీపీ అధిష్టానం ఎప్పటికిప్పుడు పిఠాపురం మీద ఫోకస్ పెట్టి అక్కడ వేరే రకమైనటువంటి వ్యూహాన్ని చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎన్నికలకి 50 రోజుల సమయం మాత్రమే ఉన్నందున వాళ్ళు కూడా మిగతా నియోజకవర్గాల మీద, రాష్ట్రం మీద ఫోకస్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ప్రస్తుతం వైసీపీ అభ్యర్థి అయిన వంగా గీత గారు రాజకీయాల్లో టీడీపీతో అరంగేట్రం చేశారు. ప్రజారాజ్యం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత కాంగ్రెస్, వైసీపీల్లో ఎంపీగాను రాజ్యసభ సభ్యురాలుగాను పనిచేశారు. ఆర్థికంగా బలమైన నేత. జిల్లా మొత్తం మీద ఆమెకు ఒక సొంత వర్గం అనేది ఉంది. ఇక ఈ నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే వర్మ గారు బేషరతుగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ప్రకటించడం, వర్మ గారికి సొంత వర్గం ఉండడం, ఆ వర్గం కళ్యాణ్ గారికే పనిచేసే అవకాశం పుష్కలంగా ఉండడం, కాపు సామాజిక వర్గం ఓట్లు గణనీయంగా ఉండడం, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డారు అనేటటువంటి సింపతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో గట్టిగా ఉండడం. Not only Pithapuram, Kalyan గారు ఎక్కడ పోటీ చేసినా కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంతే నిజాయితీగా ఆయన కోసం పనిచేస్తాయి. అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. అంతేకాకుండా వంగా గీత గారి మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జనసేన శ్రేణుల్లోనూ ఆమె రకరకాల పార్టీలు మారింది అనేటటువంటి భావన ఎక్కువగా ఉన్నందువలన మరియు 2019లో కళ్యాణ్ గారు ఓడిపోయారు అనే సింపతి రాష్ట్ర వ్యాప్తంగాను ఆయన వర్గంలోనూ ఆయన సామాజిక వర్గంలోనూ ఎక్కువగా ఉన్నందువలన ఈ అన్ని కారణాలతో కళ్యాణ్ గారికే గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ప్రజావాణి మా అనుబంధ సంస్థ చేసిన సర్వేల విశ్లేషణల ఆధారంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి 51% గాను, వైసీపీకి 42% గాను, ఇతరులకి 3 నుంచి 4% గాను గెలుపు అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా కళ్యాణ్ గారు సుమారు 35,000 పైచిలుకు మెజారిటీతో గెలిచే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి.
ఇక మా అనుబంధ సంస్థ ఏమిటి అనేది నేను త్వరలోనే చెప్తాను. మా అనుబంధ సంస్థ గురించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో 25 నిమిషాల పాటు టెలికాస్ట్ చేయడం అనేది జరిగింది. కర్ణాటక ఎన్నికల్లోనూ, తెలంగాణ ఎన్నికల్లోనూ, GHMC ఎన్నికల్లోనూ ఎగ్జాక్ట్ ఫలితాల్ని అందించినటువంటి విశ్వసనీయత కలిగినటువంటి సంస్థ. ఇలాంటి రాజకీయ విశ్లేషణల కోసం దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి.